ఫస్ట్ chaganti koteswara rao గారి మాటలు, ఆయన ప్రవచనాలు, ఆయన స్పీచెస్ విని arunachalam వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి ఒకసారి. హాయ్ గాయ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిన. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి వీడియోస్. సో ప్రస్తుతానికి arunachalam trip వెళ్తున్నా. arunachalam అంటేనే మనకు గుర్తుకొచ్చేది chaganti koteswara rao గారి స్పీచెస్, ఆయన ఆయన ప్రవచనాలు. ఆయన స్పీచెస్ విని మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఇన్స్పైర్ అయ్యి arunachalam వెళ్తున్నారు. సో చూద్దాం, నాకు కూడా నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా arunachalam వెళ్ళాలని, డ్రీమ్ ప్లేసు. కాకపోతే అంటాడు కదా ఆయన, చెప్తాడు కదా chaganti గారు చెప్తారు కదా, arunachalam వెళ్ళాలి అంటే అంత ఈజీ కాదు, సాక్షాత్తు పరమశివుడు పిలిస్తే కానీ మనం వెళ్ళలేమంట. సో నేను వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నా, చాలాసార్లు ట్రై చేసినా కానీ ఫెయిల్ అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో టికెట్లు బుక్ చేసుకునే మూమెంట్లో కూడా ఇంకా ఫెయిల్ అయిపోయింది. సో ఫైనల్లీ ఫిక్స్ అయిపోయినాము. ఈరోజు ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాము, కార్లో వెళ్తున్నాము. నార్మల్గా మనం arunachalam వెళ్ళాలంటే మన హైదరాబాద్ నుంచి మండే, ట్యూస్డే అండ్ ఫ్రైడే రోజు ట్రైన్స్ ఉంటాయి, ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. బస్సెస్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి thousand, fifteen hundred, two thousand, three thousand వరకు ఉంటాయి. బుక్ చేసుకొని రావచ్చు. మేమైతే కార్లో వెళ్తున్నాము ప్రస్తుతానికైతే. సో చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది వైబ్, అండ్ అక్కడ రూమ్స్ ఎక్కడ, మనం గిరి ప్రదర్శన అవన్నీ ఎట్లా చేయాలనేది క్లియర్గా చూపిస్తా చూడండి. చూద్దాం నా లైఫ్ కూడా ఇట్లా చిత్ర చిత్రగుప్తుడు గీత గీస్తాడు arunachalam తర్వా వెళ్ళిన తర్వాత వెళ్ళక ముందు అని ఇట్లా లైఫ్ చేంజ్ అవుతుంది అని చెప్తుంటారు, చెప్తాడు కదా chaganti koteswara rao గారు చెప్తా ఉంటారు కదా. చూద్దాం నా లైఫ్ కూడా ఏమైనా చేంజ్ అవుతుందా arunachalam వెళ్ళిన తర్వాత అనేది. చలో let's go. ఇంకా ఇప్పుడైతే కార్కి ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే షోరూమ్ నుంచి ఎర్ర లైట్లు వచ్చినాయి దీనికి. కారు కొత్త కారు ఇది, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది కారు కొని అంతే. అందుకే ఎల్ఈడి లైట్స్ చేంజ్ చేపిస్తున్నాం అనమాట. చూడండి వచ్చినాయి ఆల్రెడీ వేసిండు. సో లాంగ్ పోతున్నాం కాబట్టి ఒక అట్లీస్ట్ ఒక వన్ వీక్ వెళ్తాము, అందుకనే ఎల్ఈడి లైట్లు మెయిన్ ఇంపార్టెంట్ అంట. నాకు కూడా తెలియదు కార్ కోసం అంతా. తినేసినాం మంచిగా దాల్ రైస్, జీరా రైస్ తినేసి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. టైం ట్వెల్వ్ అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది arunachalamకి. ముగ్గురు రైడర్లు ఉన్నారు. ఇప్పటి వరకు ఒకటి నడిపించిండు, ఇప్పటి నుంచి వాటర్ తాగేటోడు నడిపిస్తాడు.
ట్యాంక్ ఫుల్ చేయ అంటే ట్యాంక్ ఫుల్ పనంగా అంట తమిళ్లో. తమిళనాడు ఎంట్రీ అయిపోయినాం ఆల్రెడీ. తిరిగి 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 చాలా ప్లేసెస్లో కనుక్కొని కనుక్కొని ఇక్కడికి వచ్చినాము ఫైనల్గా. Two thousand five hundred charge చేసారు ఫోర్ మెంబర్స్కి. చలో రూమ్ చూపిస్తా. ఎగ్జాక్ట్గా బస్ స్టాప్కి రైట్ బస్ స్టాప్కి రైట్ సైడ్లో ఉంది. బాగుంది రూమ్ అయితే, చూపిస్తా బా. ఇది రూమ్. సో ఇది
Yeah man, man. Yo man.
స్నానం చేసిండు ఇప్పుడే అవలగాడు. ఇది బెడ్, త్రీ మెంబర్స్ ఇది, కాకపోతే కింద ఎక్స్ట్రా బెడ్ తీసుకున్నాం. ఇంకా ఫ్రెష్ అయిపోయినాము. టైం టూ థర్టీ అవుతుంది. ఇప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. కొంచెం తినాలి, తిని స్టార్ట్ చేయాలి. ఫుల్ ఆకలి అవుతుంది. పొద్దున్న ఎప్పుడో సెవెన్ ఓ క్లాక్ రెండు ఇడ్లీలు తిన్నా. ఇప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి దాని తర్వాత దర్శనము. రేపు రేపు పౌర్ణమి ఉందంట, ఫుల్ పబ్లిక్ ఉంటారంట. సో చూడాలి గిరి ప్రదక్షిణకి అండ్ దర్శనంకి ఎంత టైం పడుతుందో అప్డేట్ చేస్తా. అండ్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మంచి మంచి ప్లేసెస్ ఉంటాయంట. సో I'm exciting. అది ఫోర్టీన్ కిలోమీటర్స్, చూడాలి ఎట్లుంటుందో ఇక. సో బస్ స్టాప్కి ఆటోలో ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు రాజగోపురంకి. అంటే రాజగోపురం దగ్గరనే ఎగ్జాక్ట్గా అక్కడనే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంట. టెంపుల్కి ఫోన్లు కూడా అలా ఉంటాయంట, కాకపోతే సైలెంట్ మోడ్లో పెట్టాలంట. సో ఇది ఆంధ్ర మెస్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తుంటే సేవ్ చేసి పెట్టుకున్నా. అది ఎగ్జాక్ట్గా రాజగోపురంకి స్ట్రేట్ వచ్చి లెఫ్ట్ తీసుకుంటే ఒక పైన బిల్డింగ్ పైన ఉంది, కొంచెం బిల్డింగ్ పైన ఉంది. కాకపోతే ఫుడ్ మంచిగా ఉంది ఆయన చెప్పినట్టు. ఓకే పర్లేదు అనుకో, బాగానే ఉంది. ఇంకా ఫుడ్ అయితే హండ్రెడ్ రూపీస్. రాజగోపురం ఇంద్రలింగం ఫస్ట్ వన్ ఇది. సో టోటల్గా ఎనిమిది లింగాలు మొత్తము. ఫస్ట్ వన్ ఇంద్రలింగం. రాజగోపురం నుంచి గిరి ప్రదర్శన స్టార్ట్ చేసినాక దగ్గరలోనే లెఫ్ట్ సైడ్లో ఉంది ఇంద్రలింగం. యాక్చువల్లీ గిరి ప్రదక్షిణ ఈవినింగ్ టైంలో చేయడం చాలా బెటరు, ఎందుకంటే కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయి, డాంబర్ రోడ్ మీద ఎండ ఘోరంగా కొడుతుంది. కానీ రేపు పౌర్ణమి, లెవెన్త్ జూన్ పౌర్ణమి కాబట్టి పబ్లిక్ ఎక్కువ ఉంటారంట. సో అందుకనే ఇప్పుడే ఈరోజే దర్శనం కంప్లీట్ చేసుకోవడం కొంచెం బెటర్ అనిపిస్తుంది. అందుకనే ఈ టైంలో స్టార్ట్ చేసినాం అనమాట. త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేసినాము, ఆల్మోస్ట్ త్రీ థర్టీ అవుతుంది.
అయితే ఏమవుతుందంటే త్రీ టెన్కేమో స్టార్ట్ చేసినాము గిరి ప్రదక్షిణ, త్రీ ఫిఫ్టీ అవుతుంది ఇప్పుడు. ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ నడిచినాము. కాకపోతే ఫస్ట్ ఒకటి ఇంద్రలింగం ఒకటి దర్శనం చేసుకున్నాము. తర్వాత నుంచి ఇంద్రలింగం దాన ఒక్క దగ్గరనే ఇంగ్లీష్లో పేరుండే ఆడ, మిగతా గుడులకు అన్నిటికీ తమిళ్లో ఉన్నాయి నేమ్స్. తమిళ్లో ఉండడం వల్ల ఏం అర్థం అవుతలే అసలు, అవి లాంగ్వేజ్ అర్థం కాక అదేందో అర్థం కాక నార్మల్గా ఇట్లా మొక్కేసుకొని బయటికి వెళ్తున్నాము. కాకపోతే అవి ఏంటియో అర్థం అవుతలే. అట్లీస్ట్ ఇంగ్లీష్లో హిందీలో ఉన్నా కూడా గుర్తుపడుతుండే, కానీ తమిళ్లో ఉంది కాబట్టి ఏం అర్థం అవుతలే. అన్నీ మిస్ చేసుకుంటా నడుచుకుంటా వెళ్తూనే ఉన్నాం. సీడా కానుగ చెట్టుకు మామిడికాయలు కాసినాయి, కట్టిర్రు అట్లా అట్రాక్షన్ బిజినెస్. నిరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం. టూ అవర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి, ఫైవ్ టెన్ అవుతుంది. అబ్బా అసలు దారిలో వెళ్ళేటప్పుడు అయితే రకరకాల మనుషులు, అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ముసలోళ్ళ వరకు ఎవ్వరూ తగ్గకుండా కష్టమనగా కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తున్నారు భక్తితోటి. అండ్ మధ్యలో మనకి తాగడానికి చాలా ఉన్నాయి, కొబ్బరి బొండలు, చెరుకు పాలు, వాటర్ బాటిల్స్, మధ్య మధ్యలో అన్నదానాలు, టెంపుల్స్ అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయి. మధ్యలో దర్శనం చేసుకొని టెంపుల్స్ని అండ్ లింగాలు, అన్ని లింగాలను దర్శనం చేసుకుంటా టెంపుల్స్ని దర్శనం చేసుకుంటా, మళ్ళా ధ్యానాలు ఆశ్రమాలు ఉన్నాయి, ధ్యానాలు చేసుకోవడానికి ఆశ్రమాలు ఉన్నాయి. అండ్ ఋషులు చాలామంది ఋషులు ఉన్నారు, దర్శనం వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి ఋషులు చాలామంది ఋషులు ఉన్నారు. ఫుడ్ కూటంగా ఓ చాలా ఉన్నాయి, ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా నడవచ్చు. కానీ దోలు తీరిపోతుంది కాళ్ళు మాత్రము. వామ్మో టూ అవర్స్ అవుతుంది ఆల్మోస్ట్, ఒక హాఫ్ హాఫ్ తిరిగినాం అనమాట, సగం కంప్లీట్ అయిపోయింది టూ అవర్స్కి. ఇంకా టూ అవర్స్ పడుతుంది అనుకుంటా సగం కంప్లీట్ కావడానికి. మొత్తం four hours four four hours four and half hours పడుతుంది I think complete కావడానికి మొత్తం. శ్రీ వెంకటాభిరామలింగం, దోలు తీరిపోతుంది. మోక్ష మార్గం కోసం ఇది లైన్ అక్కడ ఉంది చూడు, ఆడ ఒక మోక్ష మార్గం ఉంటుంది అనమాట, అందులో ఎవరైనా పడతారు. arunachalam వచ్చినప్పుడు ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి, మోక్ష మార్గం మాత్రం అస్సలు మిస్ కాకండి. ఎంత లావు ఉన్నా ఎంత పెద్దవాళ్ళైనా సరే అందులో నుంచి పడతారనమాట. అది పాసిబుల్ అవుతుంది పక్కా. అయిపోయింది, అందులో నుంచి మోక్ష మార్గం నుంచి వచ్చినాము. సింపుల్గా పట్టేసిన నేనైతే, పక్కగా ఉన్నా కాబట్టి. కానీ ఆడ వీడియో తీసుకొని ఇస్తలేరు పోలీసులు, నిలబడ్డారు గట్టిగా. ఆ దగ్గర దగ్గర నాలుగు ఐదు మంది నిలబడ్డారు, అస్సలు ఛాన్స్ లేదు అసలు వీడియో తీసుకోనికే. దర్శనానికి పోవాలి ఇప్పుడు, దర్శనం ఎంత టైం అవుతుందో తెలియదు. ఆల్మోస్ట్ ఆడ మోక్ష మార్గం దిగితే ఒక వన్ అవర్ వెయిట్ చేసినాం లైన్లో, అంత పబ్లిక్ ఉండే ఆడ కూడా వన్ అవర్ వెయిట్ చేసినాం. ఫిఫ్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ పడుతుంది గిరి ప్రదక్షిణ పూర్తి కావడానికి. అక్కడ నుంచి దర్శనానికి వెళ్ళాలి. సో ఫైనల్లీ మళ్ళీ రాజగోపురం దగ్గరకు వచ్చినాము. మొత్తానికి కంప్లీట్ అయిపోయింది గిరి ప్రదక్షిణ. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. పబ్లిక్ అయితే ఘోరం పబ్లిక్ ఉన్నారు. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఎంత టైం పడుతుందో తెలియదు దర్శనానికి. Minimum four to five six hours కూడా పడుతుండొచ్చు. టైం ఎంత అవుతుందిరా?
ఎయిట్.
ఎయిట్ అవుతుంది. త్రీ ఓ క్లాక్ ఎయిట్ అవుతుంది. గిరి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ అవుతుంది. త్రీ టెన్కి స్టార్ట్ చేసినాం కదా, త్రీ టెన్కి స్టార్ట్ చేసినాం అంటే ఎన్ని అవర్స్ అయింది?
Five.
Four five six seven eight five hours.
Five.
మధ్యలో ఒక వన్ అవర్ అక్కడ మోక్ష మార్గం దగ్గర వన్ అవర్ అక్కడ లైన్లో నిల్చున్నాం కాబట్టి మొత్తం ఫైవ్ అవర్స్ పట్టింది. అంటే నార్మల్గా అయితే ఫోర్ అవర్స్లో కంప్లీట్ అవుతుంది గిరి ప్రదక్షిణ, కాకపోతే ఫైవ్ అవర్స్ పట్టింది. ఇప్పటి నుంచి ఎయిట్ ఓ క్లాక్ నుంచి దర్శనము ఎన్ని గంటలకు అవుతుందో చూద్దాము. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు ప్రస్తుతానికి అయితే. యాక్చువల్లీ ఏమైందంటే పౌర్ణమి అంటే అని చెప్పి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటుంది అని చెప్పారు టెంపుల్, కానీ క్లోజ్ ఉందంట. క్లోజ్ చేసిర్రు సిక్స్ ఓ క్లాకే, six o'clock seven o'clock close చేసేసారు ఆల్రెడీ. రేపు పొద్దున సిక్స్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారంట, మళ్ళీ six five o'clock open చేస్తారంట. మళ్ళీ పొద్దున morning five four thirty three o'clock లేచి లైన్లో నిలబడితే ఎంత టైం పడుతుందో చూడాలి ఇక. ఫుల్ ఆకలి అవుతుంది ఫస్ట్, కొంచెం ఏమైనా తినేసి రూమ్లో పోయి కొద్దిసేపు పండుకొని మంచిగా మళ్ళీ పొద్దున త్రీ ఓ క్లాక్ లేచి లైన్లో నిలబడాలి దర్శనంకి. ఇక దోశ ఎట్లుందిరా?
నెంబర్ హైదరాబాద్ ఇంత మంచిగా ఉండదురా. నెంబర్ దోశ ఎవరు అంటే ఇక్కడ రమ్మను, హోటల్ పేరు చెప్పు.
పేరేం పేరు?
అది తమిళ్ ఉందా తెలియదు నాకు, తెలుగు తమిళ్ రాదు.
ఇది టిఫిన్ సెంటరు. టిఫిన్స్ దోశ ఇడ్లీ మాత్రం చట్నీ మాత్రం గుద్దాలుగుంది, మస్తు ఉంది. లొకేషన్ మాత్రము డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి arunachalam వచ్చినప్పుడు. మస్తు ఉంది, టేస్ట్ మాత్రం మస్తు ఉంది.
నైటు ఫుల్ ఫుల్ అంటే ఘోరంగా కాళ్ళు నొచ్చినాయి. ఒకటి ఆ స్ప్రే తీసుకున్నాము, పెయిన్ కిల్లర్ వేసుకున్నా ఒకటి, పండుకున్నా. సోజా ఇక అందరం పండినాము. పొద్దుగల లేచేసరికి మూడు గంటలకు లేద్దాం అనుకున్నాము, అలారం కూడా పెట్టుకున్నాము అన్నిట్లల్లా. కాకపోతే డైరెక్ట్ పొద్దుగల ఐదు గంటలకు లేచినామా, ఆరు గంటలకు లేచినాము. ఆరు గంటలకు లేచి రెడీ అయ్యి వచ్చేసరికి సెవెన్ అవుతుంది టైము. సెవెన్ వరకు పబ్లిక్ అంతా క్లియర్ అయిపోయారంట, దర్శనం చేసేసుకురంట, ఫుల్ రష్ ఉండేనంట, రష్ అంతా క్లియర్ అయిపోయిందంట, పబ్లికే లేరంట అసలు. ఇప్పుడు చూడు కుచ్చలు కుచ్చలు పబ్లిక్ ఉంటుండే, అసలు పబ్లికే లేరు. అదృష్టం, లేట్ లేచినందుకు అదృష్టం. ఎంతసేపు టైం పడుతుందో అనుకున్నాం, రూమ్లోకి నుంచి బయటికి వచ్చేసరికి టైం ఎంతసేపు పడుతుందో, ఫుల్ పబ్లిక్. ముందే ఈరోజు పౌర్ణమి అనుకున్నాం కానీ రష్ అసలు లేదంట. ఒక టూ అవర్స్లో అయిపోతుండొచ్చు, వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో అయిపోతుండొచ్చు దర్శనం. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇదైతే, ప్రసాదం స్వీట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. చక్కెర పొంగల్ బాగుంది.
బాగుందా?
దర్శనం జస్ట్ జస్ట్ వన్ అవర్లో అయిపోయింది. టపా టప్ టపా టప్ లోపలికి వెళ్ళిపోయినాము. కాకపోతే లోపల కొంచెం వెయిట్ చేసినాము ఆ వన్ అవర్ కూడా. కొంచెం పెద్దగా లైన్ ఉంది లోపల, విఐపి దర్శనము. కాకపోతే పైసలు ఏం పట్టలేము మేము, కానీ విఐపి దర్శనం లైన్లో పంపించేసారు అనమాట. అంటే ఖాళీ ఉందంట అని చెప్పేసి పంపిస్తూనే ఉన్నారు పోలీసు వాళ్ళు. ఎయిట్ అవుతుంది టైము, సిక్స్ ఫిఫ్టీకి ఏమో స్టార్ట్ అయిపోయినాం మేము. ఎయిట్ అవుతుంది టైము, కంప్లీట్ అయిపోయింది దర్శనం. లోపల పులిహోర అండ్ అది చక్కెర పొంగలమా సంథింగ్ స్వీట్ ఏదో ఉంది, మస్తు ఉంది. బెల్లంతో చేసిన స్వీట్ అయితే హైలైట్ ఉంది అది. కానీ ఏ టెం ఏ టెంపుల్లో వెళ్ళినా తిరిగినంతసేపు మనం గిరి ప్రదర్శన చేసినా ఆ టెంపుల్ దేవుడిని చూడడానికి, గర్భగుడిలో దేవుడిని చూడడానికి ఎంత వెయిట్ చేస్తామో, చూసిన తర్వాత ఆ వైబే వేరే ఉంటుంది అబ్బా అసలు. టెంపుల్స్లో పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్లో ఆ ఒక్క సీను ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ చూపిస్తారు అంతే, కానీ మస్తు అనిపిస్తుంది. అదంతా పోతుంది, కష్టపడ్డది అంతా పోయింది అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్స్లో మాత్రం. సేమ్ ఇక్కడ కూడా మస్తు అనిపించింది. సో దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా అయిపోయింది. అనుకోకుండా పౌర్ణమి రోజు వచ్చినాము, మస్తు అనిపించింది. అండ్ ఎక్కువ పబ్లిక్ ఉంటారు అనుకున్న పౌర్ణమి రోజు కాకపోతే రష్ లేకుండా పొద్దున పూట ప్రశాంతంగా వన్ అవర్లో దర్శనం అయిపోయింది. నేనైతే chaganti koteswara rao గారి మాటలు, ఆయన ప్రవచనాలు, ఆయన స్పీచెస్కి ఇన్స్పైర్ అయ్యే వచ్చిన arunachalam. చూద్దాం నా లైఫ్లో కూడా ఏమైనా అద్భుతాలు జరుగుతాయా చూద్దాం, జరగాలని కోరుకుంటున్నా. మంచిగా జరిగితే ట్రావెలింగ్, స్టే, గిరి ప్రదక్షిణ ఎక్కడ చేయాలి అండ్ టిఫిన్ ఎక్కడ చేయాలి, ఫుడ్ ఎక్కడ బాగుంటుంది, ఇవన్నిటి కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంక సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for the day guys. Thank you, bye bye.